హలో హాయ్ నమస్తే అండి అందరికీ. బ్రింజల్ ఫ్రై చేసుకుందామండి ఈ పూట. ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బ్రింజల్స్ని ఎక్కువ వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి.
This and then you're also
కడాయిని స్టవ్ మీద పెట్టానండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసాను. ఇవి ఫ్రై అవుతున్నాయి. సన్నగా కట్ చేసిన ఒక రెండు ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు వంకాయలు కట్ చేశాను. ముందే నీళ్ళల్లో ఉప్పు వేసడం వల్ల ఉప్పు వేయడం వల్ల కలర్ ఏం మారలేదండి, సేమ్ అలాగే ఉన్నాయి. ఎలా కట్ చేసి వేసాను అలాగే ఉన్నాయి. కొంచెం ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఈలోపు పచ్చిమిర్చి కూడా చక్కగా నిదానంగా దానిలో దంచేసుకుందాం. వంకాయలు వేస్తున్నానండి. వంకాయలు పీచు పదార్థం బాగుంటుంది, బాగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుద్ది, హెల్త్కి మంచిది. కాకపోతే ఏదన్నా దురదొచ్చే వాళ్ళకి తినకూడదు. పసుపు ఉప్పు వేసి కలిపేసుకుని ఒక్కసేపు మూత పెట్టి ఉంచితే మగ్గుతాయి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఒక ఆరు దంచుకోవాలండి పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ఇంకా మనం కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయల కారంతోనే ఉంటుంది కర్రీ అంతా. దంచేసుకొని వేసేయాలి ఇందులో. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు కూడా దంచుకొని వేసుకోవాలి.
The straw's blunt tip. Watch this. Fold it in half. Oh, no. There you go. Next.
ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టుకోవాలి.
I'll teach you. Cover the top of the straw to create an enclosed space. You can poke it in
ఇప్పుడు అల్లం అండి, చిన్న అల్లం ముక్క తీసుకుని పై తోలంతా తీసేసి దీన్ని కూడా అలాగే దంచుకోవాలి.
See, now the hole's not as empty. It's just a laborious lever.
నలిగిపోయిందండి, ఇది కూడా వేసేసుకుందాం. కలిపేసుకోవాలి ఒకసారి. ఇంక ఇందులో మనం ఏమి వేయక్కర్లేదండి, కొత్తిమీర వెంట వేసుకోవచ్చు, కారం వేయక్కర్లేదు, పచ్చిమిర్చి దంచి వేసాం కాబట్టి సరిపోతుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలి. లేత వంకాయలు అయితే చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, అందరికీ బాయ్.